భారతదేశ పౌరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయినప్పటికీ భారతదేశంలో ఇంకా స్వాతంత్రం లేదు. పూర్తి స్వాతంత్రం ఇంకా రాలేదు. 78 సంవత్సరాలకు మించి ఉన్నటువంటి ఈ స్వాతంత్రం కేవలం రాజకీయ స్వాతంత్రం మాత్రమే. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా అది కేవలం రాజకీయానికి మాత్రమే పరిమితమైంది. రాజకీయ స్వాతంత్రాన్ని మాత్రమే పొందింది. దేశంలో ఇప్పటికీ అనేక మంది పౌరులు రకరకాల బానిసత్వాలతో మగ్గుతూనే ఉన్నారు. ఇంకా అనేక మందికి స్వాతంత్రం లేదు, స్వేచ్ఛగా బ్రతకడం లేదు, స్వాతంత్రం అంటే అర్థం కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉన్నారు. స్వాతంత్రం కేవలం రాజకీయ విముక్తిలో మాత్రమే పరిమితమైంది. సామాజిక పరమైన, ఆర్థిక పరమైన, సాంస్కృతిక పరమైన స్వాతంత్రం ఇప్పటికీ దూరంగానే ఉంది. రాజకీయ స్వాతంత్రం మాత్రమే సాధించాం. 1947లో భారతదేశం బ్రిటిష్ వలస పాలన నుంచి, వాటి యొక్క బానిసత్వం నుంచి విముక్తి పొందాలని ఎంతోమంది ప్రయత్నం చేసి పోరాడి భారతదేశానికి స్వాతంత్రం రప్పించారు. అది కేవలం రాజకీయ విముక్తిని మాత్రమే సాధించింది. రాజకీయానికి, అధికార బదిలీకి మాత్రమే పరిమితమైంది స్వాతంత్రం. ఇది నేను ఇప్పుడు చెప్తున్న మాట కాదు, ఆనాటి వాళ్ళు కూడా చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అప్పుడు ఒక మాట అన్నారు, మనం రాజకీయ స్వాతంత్రాన్ని సంపాదించాం, రాజకీయ ప్రజాస్వామ్యాన్ని సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చాలి. సామాజిక ప్రజాస్వామ్యం లేకుంటే రాజకీయ ప్రజాస్వామ్యం నిలబడదు అని అన్నారు. దేశంగా ఏర్పడి స్వాతంత్రం పొంది 78 సంవత్సరాలు వచ్చినప్పటికీ నేటికీ కూడా సామాజిక ప్రజాస్వామ్యం ఇంకా రాలేదు. నేటికీ కూడా సమానత్వాన్ని పొందలేదు. నేటికీ కూడా వివక్షను వదిలిపెట్టలేదు. నేటికీ కూడా లింగ వివక్షను విడిచిపెట్టలేదు. నిజమైన స్వాతంత్రం ప్రతి భారత పౌరుడు ఎప్పుడు అనుభవిస్తాడు అంటే సమానత్వం అందినప్పుడు, సామాజిక పరిస్థితులు మారినప్పుడు, రాజ్యాంగం కరెక్ట్గా అమలైనప్పుడు, అప్పుడు నిజమైన సామాజిక ప్రజాస్వామ్యంతో కూడిన స్వాతంత్ర భారతం వస్తుంది. మన సమాజంలో నేటికి కూడా బానిసత్వంలో మగ్గిపోతున్నారు. బానిసత్వం నుంచి విడిచిపెట్టకపోతే బ్రిటిష్ వాడు ఉన్నా ఒకటే, నేడు భారతీయ రాజకీయం ఉన్నా ఒకటే. ఆ బానిసత్వం నుంచి విడుదల చేయబడితేనే స్వాతంత్రం పొందినట్లు. నేడు కూడా కుల వ్యవస్థ ఆధారిత జీవితాలు. కులమనేది బానిసత్వానికి రూపం. కులమనేటువంటి సంఖ్యలతో భారత పౌరులను కట్టుబడేస్తున్నారు. భారతదేశంలో ప్రధానమైనటువంటి బానిసత్వం ఈ కుల వ్యవస్థ. నేటికీ కూడా దళితులు అనేక రకాల వివక్షలు ఎదుర్కొంటున్నారు. నేటికీ కూడా ట్రైబల్స్ సమాజంలో బ్రతకడానికి ఇష్టపడడం లేదు. నేటికీ కూడా సమానత్వం లేని కుల వివక్షత ఎక్కువైపోయింది. జైల్లో కూడా కుల వివక్షత, దళిత ఖైదీలనే పారిశుద్ధ పనులకు, మరుగుదొడ్లు కడిగించడానికి ఇలాంటి అవమానకరమైన పనులకు వాడతారు. విద్యా రంగంలో కూడా ఎవరూ సపోర్ట్ లేక చదువుకోలేని పరిస్థితులు ఎంతోమంది ఉన్నారు. ఈ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు అక్షరాస్యత రేటు చాలా తక్కువ భారతదేశంలో. ఉపాధి రంగంలో కానీ, పనిలో కానీ, ఉద్యోగాల్లో కానీ, కంపెనీస్లో కానీ అక్కడ కూడా క్యాస్ట్ ఫీలింగ్స్, క్యాస్ట్ ఆధారిత జాబులు. పారిశుద్ధ కార్మిక వృత్తిలోనే దాదాపు 70% మంది దళితులే ఉన్నారు. దళితులు మాత్రమే అది పరిమితం అయిపోయింది, వారినే చేయాలని రుద్దేస్తున్నారు. అంతేకాదు, లింగ అసమానత.
ఆడవాళ్ళకి స్వాతంత్రం లేకుండా పోయింది. నేటికి కూడా మూఢనమ్మకాలతో, కట్టుబాట్లతో బానిస సంకెళ్ళు వేసి ఆడదాన్ని ఇంటివైపే కట్టిపడేసేటువంటి కుల వివక్షత ఉంది. ఆడదాన్ని నేటికి కూడా కొన్ని పనులకు మాత్రమే పరిమితం చేసేటువంటి లింగ వివక్షత ఉంది. అయ్యో బయటకు వచ్చి చదువుకుంటున్నారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు కదా అని చాలామంది అనుకోవచ్చు, కానీ 20% మాత్రమే బయటకు వచ్చేటువంటి స్థితి స్త్రీకుంది నేడు. అది కూడా కట్టుబాట్లతో, కట్టుదిట్టమైనటువంటి ఆచార సాంప్రదాయాలతో, అది కూడా సెక్యూరిటీ లేకుండా భయంతో, భయాందోళనతో. ఇక ఆర్థిక అసమానతల వల్ల కలిగే బానిసత్వం భారతదేశంలో ఎక్కువే ఉంటుంది. భారతదేశంలో పేదలు ఎక్కువ. గ్లోబల్ స్లావరీ ఇండెక్స్ ప్రకారం ప్రపంచంలో ఉన్న బానిసల్లో సగం మంది భారతదేశంలోనే ఉన్నారు. ప్రపంచంలోనే సగం మంది పేదవాళ్ళు భారతదేశంలోనే ఉన్నాడు. గొప్పవాడు గొప్పవాడుగానే, పేదవాడు పేదవాడిగానే. భారతదేశంలో ఉన్న సంపదలో 40% సంపద అంతా కేవలం 1% ధనవంతుల దగ్గర మాత్రమే ఉంటుంది. బలవంతపు కార్మికులు, రుణ బానిసత్వం, అప్పు చేసి బానిసత్వం, వెట్టిచాకరీ చేసేవి ఇంకా కొనసాగుతున్నాయి భారతదేశంలో. నేటికి కూడా అన్ని గ్రామాల్లోనూ కనిపించేదేంటో తెలుసా? ఊరి మధ్యలో అగ్రవర్ణాలు, ఊరి చివర దళితవాడలు, ఊరి చివరే బీసీ కాలనీలు, ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీలు. ఊరి చివర డ్రైనేజ్ ఉండదు, వాటర్ ఫెసిలిటీ ఉండదు, సరిగా పారిశుద్ధ్యం కూడా ఉండదు. అలాంటి పరిస్థితి నేటికి కూడా ప్రతి గ్రామంలోనూ వివక్షత. ఆస్తులు వారియే, పొలాలు వారియే, సంపద వారిదే, రాజకీయం వారిదే, పాలనా వారిదే. వారికి నచ్చినట్టు చేసుకుంటారు అగ్రవర్ణాలు. ఇక లేమిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు మగ్గుతూనే ఉంటారు జీవితాంతం. ఎక్కడిది స్వాతంత్రం? ఎక్కడొచ్చింది వారికి స్వాతంత్రం? రిజర్వేషన్లు అంటూ కొన్ని మార్పులు తెచ్చినప్పటికీ కేవలం విద్యలోనూ ఉపాధిలో మాత్రమే పనికొస్తాయి. పూర్తిగా ఆ సమస్య పరిష్కారం ఇంకా రాలా. ప్రైవేట్లో రిజర్వేషన్లు పనికిరావు, కేవలం ప్రభుత్వ రంగంలో మాత్రమే పనిచేస్తాయి. అది కూడా లిమిటెడ్, అది కూడా అందరికీ. సామాజిక పరమైన హక్కులు కూడా లేకుండా పోయాయి. మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులన్నీ కూడా హరించేటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మనం సరిగా బైక్ మీద వెళ్ళాలంటే భయం, ఎవరు పట్టుకుంటారో, ఫైన్ ఎప్పుడేస్తారా అని. ఒక ఆడపిల్ల మన భారతదేశంలో తిరగడానికి, ఒంటరిగా వెళ్ళడానికి భయం. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదనే భయం, ఎవరు కమెంట్ చేస్తారా, ఎవరు ఏం చేస్తారనే భయం. భారతదేశ స్త్రీకే భారతీయుల పట్ల భయం ఉంది. ఇక రాజకీయము, పవరు, అధికారం ఎవరి దగ్గరుంటే వారి దగ్గర చేతులు కట్టుకుని నిలబడాలి. వారి నుంచి మనం సహాయం పొందే అవకాశం లేకుండా పోయింది. అక్కడ కూడా భయమే. ఇక అగ్రవర్ణాలను చూస్తే మిగతా వారంతా భయపడాలి, వారు చెప్పింది వినాలి, అక్కడ కూడా భయమే. ఎక్కడా స్వాతంత్రం లేదు. ఆర్థికపరమైన స్థితిగతుల్లో కూడా ధనవంతుడు చెప్పింది పేదవాడు వినాల్సిందే అన్నట్టుంది. రాజ్యాంగం కల్పించిన కొన్ని హక్కుల కారణంగా ఏదో కొంతవరకు మనం బ్రతుకుతున్నాం, కొంతవరకు జీవిస్తున్నాం, కొంతవరకు వాటి నుంచి విముక్తి కలుగుతుంది మనకి. నిజంగా మన హక్కులను మనం ఎప్పుడు అనుభవించాం? నిజంగా వాక్ స్వాతంత్రం కానీ, జీవించే హక్కు కానీ, పనిచేసే హక్కు కానీ, ఇలాంటివన్నీ ఎప్పుడు 100% మనం సాధించామంటే అది ఎప్పుడూ జరగదు. అది జరగనివ్వరు. జరగనిచ్చే పరిస్థితుల్లో నేటి రాజకీయం లేదు. అంతేకాదు, కుల మత వివక్షలతో భారతదేశాన్ని ఇంకా పాడు చేస్తున్నారు. భారతదేశానికి అతిపెద్ద భయంకరమైన ఉగ్రవాదం ఏది అంటే మతం.
కులం రెండూ కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తులు. నేడు భారతదేశంలో మత స్వాతంత్రం ఉందా అంటే దశాబ్దాల నుంచి అది ప్రశ్నగానే మిగిలిపోయింది. ఎందుకంటే భారతదేశంలో మత స్వాతంత్రం లేదు, నచ్చిన మతాన్ని స్వీకరించడానికి లేదు. మత ఛాందసవాదం, మత కల్మష, మత విద్వేషాలతో, మత గొడవలతో అల్లర్లు సృష్టించేటువంటి మతంగా ఉండిపోయింది. మతం మనుషులుగా మార్చడం లేదు, సామాజికంగా సమానంగా చూడటం లేదు. మతం విచ్ఛిన్నం చేస్తుంది, మతం నాశనం చేస్తుంది, మతం విభజన చేస్తుంది, మతం నిన్ను చెడగొడుతుంది, నీకు స్వాతంత్రం లేకుండా చేస్తుంది, బానిసత్వంలో మగ్గేలా చేస్తుంది, మూఢనమ్మకాల వైపు నడిపిస్తుంది, అల్లర్లు గొడవలు సృష్టించి నిన్ను హింసిస్తుంది. అది మతం. అలాంటి మత విద్వేషాలు, మత రాజకీయాలు భారతదేశంలో ఎక్కువైపోయాయి. మత స్వేచ్ఛ ఎక్కడుంది? మత స్వాతంత్రం ఎవరికొచ్చింది? ఎవరు అనుభవిస్తున్నారు? నిజంగా నచ్చిన మతాన్ని స్వీకరిస్తే రిజర్వేషన్లు వర్తించవని, ఉద్యోగం తొలగిస్తామని బహిరంగంగా దూషిస్తూ, ద్వేషిస్తూ ఇలా ఇంకా బానిసత్వంలోనే, ఇంకా మతంలో కూడా బానిసత్వంతోనే బ్రతుకుతున్నాం. ఇంకా స్వాతంత్రం ఎక్కడది? ఆ బానిస బ్రతుకు నుంచి విముక్తి కలిగినప్పుడే కదా స్వాతంత్రం. ఆ స్వాతంత్రం రావాలనే ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 18 వరకు ఉన్నటువంటి సమానత్వ హక్కులన్నీ కూడా రాజ్యాంగంలో మనకు కల్పించినా, అవి మనకు అందుబాటులో ఉన్నా అది మనం పాటించలేకపోతున్నాం, పాటించలేకుండా చేస్తున్నారు. అసలు మన రాజ్యాంగ నిర్మాణమే, ప్రాథమికమైన నిర్మాణమే సమానత్వం, సమానత్వంతో కూడిన సామాజిక ప్రజాస్వామ్యం. ఎంతోమంది వీరులు త్యాగఫలం వల్ల, వాళ్ళు చేసిన పోరాటం వల్ల నేటికి స్వేచ్ఛను అనుభవించి స్వాతంత్రాన్ని పొందగలిగామేమో కానీ ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ప్రతి పౌరుడు సమానంగా జీవించే హక్కు పొందినప్పుడే స్వాతంత్రం పూర్తిగా నెరవేరుతుంది, పూర్తి స్వాతంత్రం వస్తుంది. నిజంగా నేడు రాజకీయపరమైన స్వాతంత్రం తప్ప ప్రతి మనిషి అనుభవించగలిగే స్వాతంత్రం రాలేదు. ఆర్థికపరమైన, సామాజికపరమైన, సాంస్కృతికపరమైన, మతపరమైన స్వాతంత్రం కోసం మనమందరం కలిసి పోరాడాలి. ప్రతి మనిషి గౌరవంగా జీవించేటువంటి హక్కు ఉంది. అలాంటి హక్కు కోసం పోరాడాలి. అవన్నీ ఈ సమాజంలో దొరికేవి కాదు. భారతదేశంలో అవి దొరకనిచ్చేవారులా లేరు. రాజకీయం అలాగుంది, రాజకీయ నాయకులు అగ్రవర్ణాలు కూడా అట్లానే బిహేవ్ చేస్తున్నారు. అందుకే దేవుని యొక్క సందేశం విని దేవునిలోకి వచ్చిన వారికి అవన్నీ దొరుకుతాయి. మనం గౌరవంగా దేవుని స్వరూపంలో సృష్టించబడినటువంటి వాళ్ళం, గౌరవంగా బ్రతికేటువంటి హక్కు దేవుడిచ్చాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 26 నుంచి 27 వాక్యాలు చూడండి. దేవుడు మనుషులను తన స్వరూపంలో కలుగజేశాడు. అంతేకాదు, ప్రాముఖ్యమైనటువంటి లక్షణం, యేసుక్రీస్తు చెప్పినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మెసేజ్ ఏంటో తెలుసా? లూకా సువార్త 4:18, 19 వాక్యాలు చూడండి. దరిద్రులకు సువార్త ప్రకటించడం, దరిద్రులను ఆదరించడం, లేనివారికి పెట్టడం, బంధువులకు విముక్తిని కలిగించడం, అంధులకు దృష్టిని కలిగించడం, యేసుక్రీస్తు చేసినవన్నీ కూడా అవే. అలా అణిచివేత పాలైన వారి గురించే, అణిచివేత ఉన్నటువంటి వారికి విడుదల కలిగి చేయడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. అలా విడుదల, డెలివరెన్స్ ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చారు. ఇక్కడ ఏ జాతి, కుల, మత భేద, సామాజిక స్థితులు ఏదైనా సరే దేవునిలో సమానమే. రోమాపత్రిక 2వ అధ్యాయం 11వ వాక్యం చూడండి. దేవునికి ఏ పక్షపాతము లేదు, అందరూ సమానం. దేవుడు అన్ని వర్గాల వారిని కూడా సమానంగా చూస్తాడు, అన్ని హక్కులు ఇస్తాడు. కానీ నిజమైన స్వాతంత్రము, నిజమైన స్వేచ్ఛ, నిజమైనటువంటి సామాజిక పరమైనటువంటి జీవితం కేవలం యేసుక్రీస్తు వారి మాటల ప్రకారం, బైబిల్ చెప్పినటువంటి విధానం ప్రకారం మాత్రమే సాధ్యమవుతుంది. గలతీ పత్రిక 3వ అధ్యాయం 28వ వాక్యంలో చూడండి, సమానత్వం గురించినటువంటి ఒక మేనిఫెస్టో అక్కడ ఉంటుంది.
యేసుక్రీస్తు వారిలో యూదుడని, గ్రీస్తు దేశస్థుడని, దాసుడని ఇలాంటి వారేం భేదాలు లేవు. ఆడ మగ భేదాలు కూడా ఉండవు, అంతా ఒకటే అని తెలియజేస్తారు. ఇదే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి సమానత్వం, అత్యుత్తమైనటువంటి వాక్యం. మత్తయి సువార్త 22:39 వాక్యం చూడండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటారు. ఇది కుల మత జాతికి అతీతంగా అందరినీ ప్రేమించమని చెబుతున్నటువంటి విషయం. అందరికీ స్వేచ్ఛనివ్వమని, అందరినీ కూడా ఆదరించమని, లేమిలో కలిమిలో బాధలో చిక్కుల్లో అప్పుల్లో ఉన్నటువంటి వ్యక్తులను ఆదరించమని, వారికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి బోధ. అలాంటి ఆత్మీయత పొందిన, సమానత్వాన్ని పొందినటువంటి క్రైస్తవులే భారతదేశ స్వాతంత్ర పోరాటాల్లో కూడా పాల్గొన్నారు. భారతదేశ స్వాతంత్రం గురించి ప్రార్థించారు. ఆనాటి నుంచి నేటి వరకు కూడా విద్యలోను, ఉపాధిలోను, అవకాశాల్లోనూ, వైద్యంలోనూ భారతదేశంలో మొట్టమొదట స్కూల్ నుంచి, మొట్టమొదటి విద్యాలయాలు, పాఠశాలలు, కాలేజీల నుంచి ఇప్పుడు జరుగుతున్నటువంటి మెడిసిన్, నేటి వరకు ఉన్నటువంటి హాస్పిటల్స్ కూడా, Christian hospitals, missionary hospitals, missionary schools, ఇలా సామాజికపరమైన అంశాలు, విద్యా అవకాశాలు, అలాగే వైద్యపరమైనటువంటి విషయాలన్నింటిలోనూ క్రైస్తవులే ముందుంటారు. అందరికీ సామాజికంగా అందరికీ న్యాయము, అందరికీ వైద్యము, అందరికీ విద్య అందిస్తారు. మీకు దేశంలో కానీ సామాజికపరమైన అంశాల్లో కానీ మీకు సమానత్వం దొరకట్లేదేమో కానీ దేవునిలో ఖచ్చితమైన సమానత్వం, దేవునిలో స్వేచ్ఛ, దేవునిలో నిజమైన స్వాతంత్రం ఉంటుంది. అది దేవుని అడుగుజాడల్లో, దేవుని వాక్యం ప్రకారం జీవించే ప్రతి వ్యక్తి కూడా అనుభవిస్తాడు. మన దేశం రాజకీయ స్వాతంత్రాన్ని సాధించినప్పటికీ కూడా మానవత్వ విలువలు కానీ స్వాతంత్రం కానీ ప్రతి మనిషికి దూరంగానే ఉంటాయి. యేసుక్రీస్తు వారు చెప్పిన మార్గం ప్రకారం నిజమైన స్వాతంత్రాన్ని అనుభవించగలుగుతాం. కుల వ్యవస్థ, ఆర్థికపరమైన అసమానతలు, లింగ వివక్ష, అన్ని రకాల బానిసత్వాల నుంచి కూడా విముక్తి కేవలం క్రైస్తవ్యంలో మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే క్రైస్తవ్యం అంటే పడదు, అందుకే క్రైస్తవ్యం అంటే అసహ్యం, అందుకే క్రైస్తవ్యం మీద విమర్శలు, అందుకే క్రైస్తవ్యం మీద ద్వేషం, సమానత్వం పొందకుండా చేసేటువంటి శక్తులు అనేక మంది దేశంలో ఉన్నారు. దేవుడు మనుషులను తన స్వరూపంలో సృష్టించి అందరికీ సమానంగా అవకాశాలు కల్పించి అందరినీ ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి మనుషులను తన ఇష్టానుసారంగా ప్రేమించి తన ప్రేమకు సాదృశ్యంగా తన ప్రాణాన్ని కూడా పెట్టి ఆ ప్రేమతో మనల్ని విడిపించారు. ఏ కులానికి చెందినా, ఏ మతానికి చెందినా, ఏ ఆర్థిక స్థితిలో ఉన్నా సరే ఆయన ఆదరిస్తారు, చేర్చుకుంటారు, ప్రేమిస్తారు. ఈ సత్యం గురించిన వార్తే సువార్త. కేవలం క్రైస్తవ్యం మాత్రమే ఇది ఇవ్వగలుగుతుంది. యేసుక్రీస్తు వారు వచ్చింది ఇలా అణచివేత పాలైనటువంటి, విడుదల లేనటువంటి బానిసత్వంలో బ్రతుకుతున్న వారికి విడుదల కలుగుజేయడానికే. నిజమైన స్వాతంత్రం అంటే అదే. భారతదేశంలో ప్రతి వ్యక్తి ఈ సామాజికపరమైన ప్రజాస్వామ్యాన్ని పొందుకోవాలి, ప్రతి హక్కును సాధించాలి, స్వాతంత్రాన్ని అనుభవించాలి అని ఎన్నాళ్ళ నుంచో మనం ఎదురు చూస్తున్నాం. కానీ ఆ దేశానికి ఉపయోగపడేటువంటి యేసుక్రీస్తు మాటలు, ఆ దేశం గురించి ప్రార్థించేటువంటి క్రైస్తవుల యొక్క ప్రార్థనలు, ఇవన్నీ కూడా మన దేశానికి బలముగా, మన దేశాన్ని అభివృద్ధికి తోడ్పాటుగా, మన దేశం ఇంకా సమానత్వంలోకి రావడానికి ముందు అడుగులుగా, ఒక వేదికగా, ఒక మార్గంగా సిద్ధపరచబడ్డాయి.
మన భారతదేశం గురించి ప్రార్థించాలి, ప్రతి పౌరుని గురించి ప్రార్థించాలి, అధికారుల గురించి, రాజకీయం గురించి ప్రార్థించాలి. మనం మన కోసం, మన దేశం కోసం, మన పౌరుల కోసం ప్రార్థించాలి. సామాజిక పరమైన సమానత్వాన్ని సాధించాలి అని ప్రార్థించాలి. అప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రం అనుభవిస్తాం. అప్పుడు నిస్సందేహంగా హృదయానుసారమైన ప్రతి వ్యక్తి, స్వాతంత్రాన్ని అనుభవించే వ్యక్తి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటే అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అలాంటి స్వాతంత్రం గురించి ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా మరొకసారి వీడియోని చూస్తున్న మీకు అందరికీ కూడా భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.